KHAMMAM జిల్లా సత్తుపల్లి పట్టణం జేవీఆర్ డిగ్రీ కళాశాలలో వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర అటవీ దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ, రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు సత్తుపల్లి ఎమ్మెల్యే మఠ రాగమై ఈ వనమహోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటారు.
మా పచ్చటి మంత్రి గారు మా అక్కమ్మకి స్వాగతం, సుస్వాగతం. దా, వెళ్దామా? రెడీ?
తీసుకో తీసుకో తీసుకో.
గుడ్ గుడ్, ఎంకరేజ్ చేయండి. నిజంగా మెయింటైన్ చేసి వాటిని సస్టైనబిలిటీ తీసుకురావటం గొప్ప. మొక్కలు అందరం వేస్తుంటాం, వ్యవసాయం చేసేటప్పుడు అందరం అట్లా కాదు, వేసిన మొక్కని ఈ టైప్లో వేసి సస్టైన్ చేయడం అనేది గ్రేట్. సెక్రటరీ గారు
ఒక్క నిమిషం సార్, కొద్దిగా ముందు మేడం మేడం చేయండి.
రైట్, వాళ్ళు ఘాటుకు వస్తారు, ఇక వాళ్ళు పోస్తారు.
మేడం కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి మేడం. మేడం కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి మేడం. మేడం ప్లీజ్ కొంచెం వెనక్కి జరగండి. చిన్న కొద్దిగా సార్ దగ్గరికి వెళ్ళండి అమ్మా, సార్ దగ్గరికి వెళ్ళండి.
ఏరా బిడ్డ, ఏం చదువుతున్నావు?
మేడం మేడం కొంచెం.
వాళ్ళు ముందు పోయి మళ్ళీ వెనక తోసుకుంటూ వస్తుంటారు. ఎవరు ఏం చేస్తాం మనం?
కూర్చోండి పాప, కూర్చోండి అమ్మా, మొక్క పట్టుకో, మొక్క పట్టుకోండి. పాప కూర్చోండి మినిస్టర్ గారు.
సో మాతో మొక్కలు ఎప్పించడం కాదురా తల్లి, నిన్ను కాపాడాలి.
ఇది దగ్గర పట్టుకో, దగ్గర పట్టుకో. డాక్టర్ మేడం గారు కొంచెం వెనక్కి రండి, మీరు అడ్డం వస్తున్నారు. పాప ఫేస్ మీదకి రాకుండా అడ్డం తీసుకో.
డన్ డన్ నీళ్ళు పోయి
కొంచెం పైగా మేడం, క్యాప్ అడ్డొస్తుంది, ఫేస్ కనబడలేదు. లుకింగ్
అది అమ్మా సార్ చేతి
Madam, sir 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 okay sir.
చౌడు
Madam మీరు
సెక్రటరీ గారు చెల్లెమ్మ నువ్వు వెనక్కి వెనక్కుంటే నీ వెనక్కి వెనక్కి నేను చాలు. ట్రిక్స్ ఏమన్నా కావాలంటే మా అక్క నేర్పుతుంది. బోర్వెల్ అక్కడ వాళ్ళది కూడా ఎవ్రీథింగ్ సీఎం గారు వారు మంచి స్కోప్. అది మొన్న వెళ్ళారు కదా ఫోర్టీన్ డేస్ సూపర్. The same project ఎట్లా ఎట్లా ఉంది అది?
మరి అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులకు, మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ప్రత్యేకంగా, మరి అదేవిధంగా ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పత్రికా సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొన్న వరంగల్లో మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అక్కడే వన మహోత్సవ కార్యక్రమం యొక్క ఎంబ్లంను ఓపెన్ చేయడమే కాకుండా అక్కడ మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. మరి ప్రతి సంవత్సరం పది సంవత్సరాలుగా ఆశా ఫౌండేషన్ తరపున ఇక్కడ రాగమయి దంపతులు ఇద్దరూ కూడా మరి పది సంవత్సరాల నుంచి మొక్కలు నాటుతూ మరి అందరినీ కూడా ప్రోత్సహిస్తూ వాటి ప్రాముఖ్యత తెలుపుతూ మరి ఈ ఈసారి కూడా అధికారికంగా చేయించడం నిజంగా వారిని అభినందిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేపట్టినందుకు ఇందులో మరి పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తా ఉన్నాను. మరి రాఘవి చాలా వివరంగా మన మొక్కల ప్రాధాన్యత ఏంటి, ఎందుకు పెంచాలి, మరి ఈరోజు మనం ఎందుకు నష్టపోతా ఉన్నాం అనేటువంటి మాటలు వారు చాలా వివరంగా చెప్పారు. మరి డాక్టర్ వాళ్ళ హస్బెండ్ కూడా చాలా వివరంగా వాళ్ళ లక్ష్యం ఒక్కటే, మనం మొక్కలు పెంచాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, మన సమాజం ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి మాట నిజమైన మాట. ఎందుకంటే మరి పూర్వకాలంలో ఎక్కడ పోయినా కూడా పెద్ద పెద్ద వృక్షాలు ఉండేటివి. మనం సెలవులలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మేము డే అంతా ఇంట్లో ఉండేవాళ్ళం కాదు. పెద్ద చింత చెట్టు ఉండేది. ఆ చింత చెట్టు కిందనే మంచాలు వేసుకొని అక్కడే ఆటలు ఆడుకుంటూ గడిపే వాళ్ళము. అటువంటి చల్లని నీడనిచ్చేటువంటి చెట్లు ఈరోజు మనకి ఎక్కడా కూడా కనపడడం లేదు. మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడమనో లేకపోతే రోడ్డు వెడల్పు చేయడమనో ఏదో ఒక పేరుతోటి ఈరోజు మొక్కలను మనం పెద్ద పెద్ద వృక్షాలను ఈరోజు తీసేస్తా ఉన్నాం. కానీ మళ్ళా అంత సమాంతరంగా పెరిగేటువంటి వృక్షాలను పెంచడం అంటే అది మామూలు విషయం కాదు. కొన్ని సంవత్సరాల సమయం తీసుకుంటే కానీ అంత పెద్ద వృక్షం తయారవ్వదు. కాబట్టి మనం ఇప్పుడు ముందు తరాలకు, భవిష్యత్తు ముందు తరాలకు మనం మంచి చేయాలంటే మనం ఇప్పటి నుంచే మొక్కలు పెంచే కార్యక్రమాన్ని చేయాలి. మీ అందరికీ కూడా ఒక కథ తెలిసే ఉంటుంది. అశోక చక్రవర్తి అనే రాజు మారువేషంలో గుర్రం మీద రోడ్డు మీద వెళ్తా ఉంటాడు. వెళ్తా ఉంటే ఒక పండు ముసలాడు ఇవాళ రేపో చనిపోయేటట్టు ఉంటాడు. ఆయన చెట్టు పక్కన ఒక్కడే గోతులు దవ్వుకుంటూ చెట్టు పెట్టుకుంటూ వెళ్తా ఉంటాడు. ఈయన వింతగా చూసి ఆ గుర్రం ఆపి కిందికి దిగి ఆయన దగ్గరకు పోయి, తాత తాత నువ్వింత ముసలోడివి, నువ్వు ఇవాళ రేపో చచ్చిపోయేటట్టున్నావు, మరి నీకు ఎంత ఆశ ఆశతోటి మొక్క మొక్కలు పెడుతున్నావు, ఈ మొక్కలు పండించే పంట నువ్వు పండ్లు నువ్వు తినే వయసు దాకా పెరుగు ఉంటావా అని చెప్పి అడిగితే ఆయన ఒకటే మాట అంటాడు, అయ్యా ఇది నా కోసం కాదు, మన భవిష్యత్తు తరాల కోసం నాటుతా ఉన్నా, మేము బాధపడ్డాము, మేము కష్టపడ్డాము, మా మన ముందు తరం వాళ్ళు కష్టపడకూడదు అంటే ఇటువంటి మొక్కలు పెంచాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు అశోక చక్రవర్తి రోడ్డు పక్కల కూడా చెట్లు నాటిండు. ఇది మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాము, అశోకుడు చెట్లు నాటను అనేది అది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి అదే క్రమంలో మనం ఈ కార్యక్రమాన్ని కూడా వనమహోత్సవం పంతొమ్మిది వందల యాభైలో కేంద్రం కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కెఎం మున్షి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం డెబ్బై ఐదవ సంవత్సరం కాబట్టి దీన్ని వజ్రోత్సవ వనమహోత్సవంగా మనం పిలుచుకోవడం జరుగుతుంది. మరి అప్పటి నుంచి ప్రతి జూలై మొదటి వారంలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకొని ఇప్పుడు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పినట్టుగా స్టేట్కి ఇంత టార్గెట్ పెట్టుకొని, డిపార్ట్మెంట్స్కి టార్గెట్ పెట్టి, మరి అదేవిధంగా జిల్లాలలో ఉన్నటువంటి జిల్లాకు టార్గెట్ పెట్టి మనం పెద్ద ఎత్తున మొక్కలు పెంచేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము. అదే పద్ధతిలో ఇండ్లల్లో కూడా మీరు అడిగిన మొక్కలు తప్పకుండా మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీ ఇండ్లల్లో కూడా మొక్కలు నాటుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేనైతే చాలా పల్లెటూరు వాతావరణంలో పెరిగిన దాన్ని, ప్రతి ఎండాకాలంలో కూడా పల్లెటూరులోనే ఉండేదాన్ని. ప్రతి పల్లెటూరులో కూడా ప్రతి ఇంటి ముందట కూడా ఒక చిన్న పందిరి ఉండేది. ఆ పందిరికి ఒక మల్లె చెట్టు, లేకపోతే ఒక బఠానీ చెట్టు, ఒక జాజి పూల చెట్టు, ఇట్లాంటి చెట్లన్నీ కూడా ఉండేటివి. ఇప్పుడు కనీసం ఎక్కడన్నా చూద్దామంటే ఎక్కడా కూడా ఇంటి ముందట పందిరి ఉండదు, ఇంటి ముందట వాకిలు ఉండదు, నీళ్లు చల్లడం ఉండదు, ముగ్గు పెట్టడం ఉండదు. అంతా కూడా పల్లెటూరు వాతావరణం అంతా కూడా పట్టణ వాతావరణంగా మారి బండలు వేసుకొని పొద్దున లేచి పెయింటింగ్ ముగ్గులు వేసేసి బండల మీద నీళ్లు కొట్టేసి పనులు చేసుకునేటువంటి పరిస్థితి. అప్పుడు నాలుగు గంటలకు లేచి ముగ్గులు పెడితే మనం రోడ్డెంబడి వెళ్తా ఉంటే ఈరోజు పండగ ఉన్నదని ప్రతిరోజు కూడా అనిపించేటువంటి పరిస్థితి గతంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే. కానీ మారుతున్న కాలాన్ని బట్టి మనం కూడా మారుతున్నాం, తప్పులేదు. కానీ కొన్నిటిని మాత్రం మనం మార్చుకోకుండా కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో ఒకటి ఈ చెట్లు పెంచే కార్యక్రమం. కాబట్టి మన ఇల్లు ఒకటే బాగుంటే బాగోదు, మన వాడ బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన సమాజం బాగుండాలి, అందరి ఆరోగ్యం కూడా బాగుండాలి అనేటువంటి ఒక లక్ష్యంతో మీరు ముందుకెళ్ళినట్టయితే తప్పకుండా మనం అనుకున్నది సాధించేటువంటి అవకాశం ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా దీంట్లో ప్రజలను భాగస్వాములను చేయడమే లక్ష్యంగా ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. కాబట్టి ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, మా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కానీ, మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన కూడా ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి అన్ని గ్రామాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా చెట్లను నాటి వాటిని కాపాడుకునే విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉందని మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ విధంగానే మనం ముఖ్యంగా ఈసారి మేము చాలా మీటింగ్స్ కూడా కండక్ట్ చేశాము. ఇప్పుడు ఊర్లలో కోతుల బెడద చాలా ఉంది. ఊర్లలో కోతుల బెడద మళ్ళీ వెనక్కి అయితే అవి పోవు, ఎందుకంటే ఇక్కడ తిండికి అలవాటు పడ్డాయి. కనీసం మన అడవులలో ఉన్న కోతులైనా కూడా బయటకు రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకనే మేము చాలా ఇన్స్ట్రక్షన్స్ మా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కోతులు బయటకు రాకుండా ఉండే విధంగా ఫలాలు ఇచ్చేటువంటి
పుర ప్రముఖులు ఉన్నారు, వేదిక ముందు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఉన్నారు, చిన్నారి బాలబాలికలు, పుర ప్రముఖులు, చాలా మంది పెద్దలు వచ్చారు ఈ కార్యక్రమానికి. మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి కృతజ్ఞతలు, అభినందనలు. చాలా సంతోషం.
ఈరోజు ఆశా ఫౌండేషన్ పేరుతో పదవి ఉన్నా లేకపోయినా ప్రజలలో ఒక అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని మొదటి నుంచి దయానంద రాగమయి గారు గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫౌండేషన్ పేరుతో స్వచ్ఛంద కార్యక్రమాలు అనేకమైన చేస్తున్నారు, చేశారు. వారి పాప మన మధ్య లేకపోయినా ఆ పాప గుర్తులు, స్మృతులు గుర్తు తెచ్చుకొని ఒక మంచి కార్యక్రమాన్ని వారు శాసనసభ్యులు అయిన తర్వాత ఈనాడు ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని వేలాది మందిగా చిన్నారి బాలబాలికలకు కూడా అవేర్నెస్ తెచ్చే విధంగా, పుర ప్రముఖులకు అవగాహన కలిగే విధంగా, మీడియా మిత్రులు మంచిగా దీన్ని పబ్లిసిటీ చేసే విధంగా మంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనస్ఫూర్తిగా ముందుగా ప్రభుత్వంలో వారు ఉన్న ప్రభుత్వ పక్షాన మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా మా అందరి తరపున వారి కుటుంబానికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అడవుల గురించి, పచ్చదనాన్ని గురించి, పరిశుభ్రత గురించి చాలా వివరంగా మనిషి మనుగడ కలగాలి, ఉండాలి అంటే ఈ పచ్చదనానికి ఉన్న ప్రాధాన్యత ఎంత, ఈ చెట్లను పెంచడం వల్ల వచ్చే లాభం ఏంటి, మనం ఆరోగ్యంగా వెనక పెద్దోళ్ళు వందేళ్లు బ్రతికారు అంటే దానికి కారణం ఈ చెట్లే అనేది ఇంతకు ముందు పెద్దలు చాలా స్పష్టంగా వివరించారు. ఇది నిజం కూడా. ఇందాక కవి గారు జయరాజు గారు చెప్పినట్లు చాలా అద్భుతంగా ఈ వృక్షం యొక్క ప్రాధాన్యత, ఈ చెట్టు యొక్క ప్రాధాన్యత మొక్కైన దగ్గర నుంచి నిత్యము మనిషి లెగిసిన ఉదయం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు, చివరికి మనము చనిపోయిన తర్వాత కూడా ఈ వృక్షం యొక్క ఈ కట్టెలతో ఆ ప్రాధాన్యత, ఈ మనిషికున్న అవసరాన్ని చాలా స్పష్టంగా ఒక కవిత రూపంలో జయరాజు గారు వివరించారు. నిజం కూడా అది. ఒక్క నిమిషం మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఈ పచ్చదనం యొక్క గొప్పతనం, మనం ఎన్ని టెన్షన్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఒక పచ్చగా ఉన్న చెట్ల మధ్యలోకి మనం పోతే మనకి తెలియకుండానే మనలో ఒక ప్రశాంతత, మనం ఆలోచించుకునే జ్ఞానాన్ని ఆ పచ్చదనం మనకిస్తుంది. చెట్లే కదా ఏముంది అని అనుకుంటే కాదు, చెట్టును పెంచటం చాలా కష్టం, చెట్టును నరకటం చాలా ఈజీ. పెంచాలంటే చాలా శ్రమించాలి, చెమటను కార్చాలి. నరకాలి అంటే ఒక్క నిమిషం చాలు.
మనిషి బ్రతకాలి అంటే మనం ఎన్ని కార్యక్రమాలు చేస్తే, ఎంత మంచి చేస్తే, ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆనాడు మన పెద్దోళ్ళు వందేళ్లు బతికారో, కనీసం ఈనాడు మనం ఎనభై ఏళ్ళు బతకాలని తాపత్రయపడుతున్నామో, ఆ పచ్చటి చెట్లు పెంచితే తప్ప అది సాధ్యం కాదు అని అవేర్నెస్ కోసం చిన్న పిల్లల దగ్గర నుంచి పీజీ జరిగే చదివే వరకు స్టూడెంట్లను ఈరోజు డాక్టర్ గారు ఆహ్వానించి వారిలో అవేర్నెస్ పెంచడం కోసం పుర ప్రముఖులందరికీ కూడా తెలుసు ఈ చెట్ల యొక్క ప్రాధాన్యత. అది వారి మనసులోనే ఉంచుకోకుండా మీరు ఇంకొక పది మందికి చెప్పి, వారు ఒక పది మందికి చెప్పి, ఒకే మనిషి ఒక వంద మొక్కలు పెంచక్కర్లే, ఒక్కొక్క వ్యక్తి ఒక పది మొక్కలు ఐదు మొక్కలు పెంచితే ప్రతి ఒక్కరిలో ఆ సంకల్పం వస్తే తప్పకుండా ఈ హరితహారం ఏదైతే మనం కార్యక్రమాన్ని చేపట్టిందో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇది గ్రాండ్ సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన చెట్లను పెంచడమే కాదు, విద్యలోనే కాదు, వైద్యంలోనే కాదు, అన్ని రంగాల్లో పేదోడు కొనుక్కున్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అన్ని సెక్టార్లకు, అన్ని రంగాలలో, అన్ని మతాలు, కులాలు, ప్రాంతాలకు సమతుల్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉన్నాయి.